అద్భుతాలు సృష్టించే చేనేతకు చిరునామా అతడు. అతని మగ్గంపై ఎన్నో కళాఖండాలు ఆవిష్కృతమయ్యాయి. సాక్షాత్తు దేశ ప్రధాని మన్ కీ బాత్లో మోడీ మనసు చూరగొన్నాడు. జీ ట్వంటీ లోగోను మగ్గంపై తయారు చేసి ఔరా అనిపించి దేశ ఖ్యాతిని చాటి చెప్పాడు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రాన్ని మగ్గంపై చిత్రించి ప్రశంసలందుకుంటున్నాడు. అతడే చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన ఈ చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ చేనేత మగ్గంపై ఎన్నో వినూత్న ప్రయోగాలు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ఖండాంతరాలు దాటించాడు. గతంలో అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో సూదిలో దూరే చీరలను నేసి రికార్డు సృష్టించాడు. జీ ట్వంటీ లోగోను చక్కగా తయారు చేయడంతో దేశ ప్రధాని మోడీ మన్ కీ బాత్లో ప్రశంసించారు. ప్రధాని మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం పంపడంతో వెళ్లారు. ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన చిరంజీవికి కూడా సిరిసిల్ల గుర్తుగా చేనేత మరమగ్గాన్ని చిటికె వేస్తే నడిచే విధంగా తయారు చేసి అందించాడు. తాజాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానంతో ఐదు రోజుల పాటు శ్రమించి మగ్గంలో ఆయన చిత్రాన్ని నేసి దానిని జ్ఞాపికగా అందించాలని ఉవ్విళ్లూరుతున్నాడు.
నా పేరు వెల్లి హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. నేతలో అగ్గిపెట్టెలో ఎండే చీర, దమనంలో దూరే చీర, అంతేకాకుండా నేతల ముఖ చిత్రాలు కూడా ఎన్నో నేసినాను. జీ ట్వంటీ లోగో కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందిన. ఇక మగ్గం జ్ఞాపికలుగా ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా ఎన్నో జ్ఞాపికలు తయారు చేసి సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్, నరేంద్ర మోడీ గారికి కూడా ఈ జ్ఞాపికలుగా తయారు చేసి అందివ్వడం జరిగింది. చిరంజీవి గారు కూడా ప్రజారాజ్యం పార్టీ తరఫున మా సిరిసిల్లకు విచ్చేసినప్పుడు కూడా బుల్లి మరమగ్గాన్ని తయారు చేసి అది చిటికె వేస్తే నడిచే విధంగా తయారు చేసి అందివ్వడం జరిగింది. దాన్ని చూసి ఆశ్చర్యంతో పాటు అభినందించడం జరిగింది. అదే స్ఫూర్తితోని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో నేను ఒక మగ్గాన్ని తయారు చేసినాను. ఈ మగ్గంపై పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంటుంది. ఈ జ్ఞాపిక తయారు చేయడానికి దాదాపు ఐదు రోజులు శ్రమించి దీన్ని తయారు చేసినాను. ఇది నాకు అవకాశం కల్పిస్తే పవన్ కళ్యాణ్ సార్ గారికి ఇది అందిస్తాను. నా పేరు వెల్లి హరి.